Lehariya Georgette Sarees. So నార్మల్గా మీరు జార్జెట్ శారీస్ మనం అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటామండి. సో ఎప్పుడైతే సబ్స్క్రైబర్స్ అడుగుతుంటారో జార్జెట్ చూపిస్తూ ఉంటాం. బట్ ఇది రీసెంట్గా ఎక్కువ మంది లెహరియా జార్జెట్ అడుగుతున్నారు. డ్రెస్ మెటీరియల్ చూపిపోతున్నానండి. సో డ్రెస్ మెటీరియల్ మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి చూడండి మీకు. సో ఇది వచ్చేసి మీకు టాప్ వస్తుంది, టాప్గా మెటీరియల్ అనేది. సో చాలా బాగుంటుంది. జార్జెట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు ఏదైతే క్వాలిటీ ఉందో అండి టెన్ కలర్స్ వరకు మీకు వీటిలో వస్తాయి. అండ్ ఈ కలర్ డార్క్ చాక్లెట్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్స్ కూడా ప్రతి శారీకి ఈ మోడల్లో ప్రతి శారీ బార్డర్స్కి బార్డర్స్ మీకు ఎలా వస్తున్నాయో అదే కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. Happy Rakshabandhan to all our followers and subscribers. And Rakhi స్పెషల్గా ఈరోజు మీకు చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చేసి లెహరియా జార్జెట్ శారీస్ అండి. లెహరియా జార్జెట్స్ చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య. ఈ కలెక్షన్తో పాటు కాటన్ శారీస్ ఉంది అండ్ డ్రెస్ మెటీరియల్ కూడా ఉంది. మీకు ఫ్యాబ్రిక్ జార్జెట్లో ఉంది, డ్రెస్ మెటీరియల్ చాలా బాగుండబోతుంది. అయితే త్రీ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను. Cotton sarees, Lehariya Lehariya georgette sarees and dress material collection అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు రక్షాబంధన్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్లో ఫస్ట్ మీకు కాటన్ శారీస్ చూపిస్తానండి. అంటే వీడియోలో ఎండింగ్ వరకు చూడండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది cotton saree with soft cotton fabric and మీకు కనిపిస్తుందంతా ప్రింట్ ఉంటుంది. అండ్ వీటితో పాటు వీవింగ్ కూడా ఉంటుంది. మొత్తం మీకు బార్డర్ చూడండి. సో మీకు ఇక్కడ బార్డర్ కనిపించే వన్ ఇంచ్ వచ్చేసి వీవింగ్ డిజైన్ థ్రెడ్డే వస్తుందండి. మీకు జరీ అనేది రాదు, గోల్డ్ కలర్ థ్రెడ్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు ఇలాగ ప్రింట్ ప్లస్ వీవింగ్లో ఈ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది with two borders, same borders. And ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ వచ్చేసి వీటిలో ఇచ్చే బ్లౌజ్ అనేది ఎయిటీ సెంటీమీటర్స్ యాజ్ టీజ్గా మీకు ఏదైతే బార్డర్ ఇస్తుందో శారీలో అదే బార్డర్ కాంబినేషన్ వస్తుంది. సో ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, వన్ మీటర్ పైట్ చెంగు, పైట్ చెంగు బోర్డర్ బ్లౌజ్ త్రీ ఒకే combination with beautiful woven and printed డిజైన్లో. Saree price seven double nine free shipping. And వీటిలో కలర్స్ ఉన్నాయండి, టెన్ కలర్స్ వరకు మీకు వీటిలో వస్తాయి. అండ్ ఈ కలర్ డార్క్ చాక్లెట్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్స్ కూడా ప్రతి శారీకి ఈ మోడల్లో ప్రతి శారీ బార్డర్స్కి బార్డర్స్ మీకు ఎలా వస్తున్నాయో అదే కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ చూడండి, సో ఇలాగా మీకు బార్డర్ బట్టే మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది. పైట్ చెంగు కూడా మీకు సేమ్ వస్తుంది. వన్ మీటర్ పళ్ళు మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ చూడాలన్నా కానీ క్లియర్గా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి మీ శారీస్ అన్నీ కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు.
పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్రింటెడ్ విత్ వీవెన్ శారీస్. అది కూడా ఫ్యాబ్రిక్ సాఫ్ట్ కాటన్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎవరైతే ఫ్యా ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉండే కాటన్ శారీస్ కావాలంటున్నారో మీరు ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేయొచ్చు. రెడ్ కలర్ వచ్చింది విత్ బార్డర్స్ కూడా. ప్రతి శారీకి మీకు హాఫ్ వైట్ బార్డర్స్ వస్తున్నాయండి. ప్రతి శారీకి ఇంతే ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాము. బట్ మనం పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీకు సింగిల్ శారీ అయినా కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒక్క చీర కావాలన్నా పంపిస్తాము. లేదా మీకు బల్క్లో హోల్సేల్గా మీరు ఇంటి దగ్గర శారీస్ సేల్ చేసే వాళ్ళైనా, మీకు సొంతంగా షాప్ ఉన్నా కానీ మీకు హోల్సేల్ ప్రైజెస్కే బల్క్ ఆర్డర్స్లో మేము ప్రైజ్ ఇస్తామండి. సో హోల్సేల్ రేట్స్ కోసం సో మాకు ఇప్పుడే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు ప్రైజెస్ చెప్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, dark Rama blue colour, dark colour అండి ఇది. సో రమా బ్లూలో డార్క్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు సో ఇలాగా ప్రతిదీ కూడా బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ ఒకటే, కాటన్ మాత్రమే ఉంటుందండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్రౌన్ అంటే సపోటా కలర్ కాంబినేషన్ మీకు శారీ వచ్చింది. అండ్ ఇవి కలర్స్ కూడా ఏం పోవండి, మీకు కలర్ కూడా చాలా బాగుంటుంది. కలర్ అనేది పోవడం అంటూ ఉండదు ఈ శారీస్ అనేవి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇవి soft cotton fabric with weaving వచ్చింది కాబట్టి సో హ్యాండ్ వాష్ చేసుకుంటే బెటర్ అండి. మీరు మెషిన్ వాష్ మిషన్ వాష్ అనేది అవాయిడ్ చేయండి, హ్యాండ్ వాష్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. అంటే మీకు ఏదైతే వీవింగ్ ప్లస్ ప్రింటెడ్ శారీ వచ్చిందో వీటిలో లాస్ట్ శారీ ఇది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, డిజైన్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, మిస్ కావద్దు. సాఫ్ట్ కాటన్లో కావాలనుకునే వాళ్ళు మాత్రం ప్రైస్ వచ్చేసి seven double nine free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful sari Lehariya georgette sarees. So నార్మల్గా మీరు జార్జెట్ శారీస్ మనం అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటామండి. సో ఎప్పుడైతే సబ్స్క్రైబర్స్ అడుగుతుంటారో జార్జెట్ చూపిస్తూ ఉంటాం. బట్ ఇది రీసెంట్గా ఎక్కువ మంది లెహరియా జార్జెట్ అడుగుతున్నారు. మీకు చూడండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, అది కూడా బాందిని ప్రింట్లో వచ్చింది. సో సో ఎవరై ఎవరికైనా శారీస్ చాలా బాగుంటాయి ఈ మోడల్స్ మాత్రం. సో ఎయిటీన్ ప్లస్ నుంచి కూడా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. లెహరియా జార్జెట్ అంటే చాలా మంచి లుక్ వస్తుంది, మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది ఈ శారీస్ అనేవి. అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ ఇవి. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు శారీ బ్లౌజ్ అనేది చూడండి, బ్లౌజ్ కూడా మీకు లెహరియా జార్జెట్ ఫ్యాబ్రికే, సో సేమ్ వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది కదా, సో పైట్ చెంగు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ Lehariya georgette sari price one two double nine free shipping.
చాలా బాగుంటాయండి ఈ లెహరియా జార్జెట్స్ మాత్రం. ప్రజెంట్ వస్తున్న చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. సో క్లాత్ చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. అండ్ మీకు డిజైన్ కూడా ఇందులో వచ్చేది చాలా సింపుల్గా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. అండ్ మిస్ కావద్దు ఈ కలెక్షన్. ఎవరైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ అడుగుతున్నారో ఒకసారి లెహరియా జార్జెట్ కూడా ట్రై చేయండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది మార్కెట్లో మాత్రం. ఖచ్చితంగా ట్రెండింగ్ ఉందంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు కలెక్షన్స్ చూడాల్సిందే. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయండి. సో మీకు ఇంకా శారీస్ నచ్చాయి, క్వాలిటీ బాగుంటుంది, మీకు చాలా బాగా నచ్చాయి అనుకుంటే అప్కమింగ్ వీడియోస్లో ఇంకా ఎక్కువ కలర్స్ చూపిస్తాం మీకు. ప్రజెంట్ వచ్చేసి కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ మీరు అడుగుతుంటే మీకు కలెక్షన్ కావాలి లెహరియా జార్జెట్ అంటే మాత్రం ఎక్కువ మోడల్స్ ఇందులో ఖచ్చితంగా చూపిస్తాము. ఇప్పుడే కామెంట్ చేయండి సో శారీస్ ఎలా ఉన్నాయి అనేది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ లెహరియా జార్జెట్లో last colour maroon with yellow colour combination వచ్చింది. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ఏదైతే పైట్ చెంగు ఉంటుందో వన్ మీటర్ ఇలాగా. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి one two double nine free shipping. And ఈ వీడియోలో ఇప్పుడు మీకు సో జార్జెట్ ఫ్యాబ్రిక్లో డ్రెస్ మెటీరియల్ చూపిపోతున్నానండి. సో డ్రెస్ మెటీరియల్ మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి చూడండి మీకు. సో ఇది వచ్చేసి మీకు టాప్ వస్తుంది, టాప్గా మెటీరియల్ అనేది. సో చాలా బాగుంటుంది. జార్జెట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు ఏదైతే క్వాలిటీ ఉందో సో చాలా మంచి క్వాలిటీ ఉంది. సో రీసెంట్గా ఎక్కువగా మెటీరియల్స్ అడుగుతున్నారు జార్జెట్ ఫ్యాబ్రిక్, సో అందుకే ఈ కలెక్షన్ చూపిస్తున్నాము. సో రాఖీ స్పెషల్గా ఇలాగా మీకు టాప్ వస్తుంది. అండ్ ఇందులో మీకు చున్నీ ఏదైతే చున్నీ పార్ట్ ఇస్తున్నారో చున్నీ కాంబినేషన్ ఇలా ఉంటుంది. సో చున్నీ చూడండి, చున్నీ కూడా మీకు కొంచెం లాంగ్ చున్నీ ఇచ్చారండి, పెద్ద చున్నీ ఇచ్చారు. నార్మల్గా మనం డ్రెస్సెస్ సెట్ చూపిస్తాం కదా, సో అలా వచ్చే చున్నీ ఇందులో ఇచ్చారు, చాలా పెద్ద చున్నీ ఇచ్చారు. జార్జెట్లోనే మీకు చున్నీ కూడా వస్తుంది. అండ్ ఇందులో మీకు వచ్చే బాటమ్ ఏదైతే బాటమ్ ఉందో కంఫర్ట్ కంఫర్ట్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చామండి. సో కాటన్ ఫ్యాబ్రిక్లో ఈ బ్యూటిఫుల్ మీకు బాటమ్ వచ్చింది. సో ఇది డ్రెస్ మెటీరియల్ లుక్ వైజ్గా అయితే. అండ్ మీకు జార్జెట్ అండ్ చున్నీ రెండు కూడా, టాప్ అండ్ చున్నీ రెండు కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ మీకు బాటమ్ కాటన్లో వచ్చింది. ఈ ఈ dress material price thousand fifty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి. సో మీకు డార్క్ చాక్లెట్ కలర్ వచ్చింది, స్నఫ్ కలర్ అంటారు కదా, ఈ కాంబినేషన్ విత్ డిజైన్ చాలా బాగుందండి. మిస్ కావద్దు ఈ కలెక్షన్స్ మాత్రం. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. మీకు కావాలంటే ఫోటో పంపిస్తాం, ఫోటోలో క్లియర్గా చూడొచ్చు మీరు ప్రతి డిజైన్ అనేది. ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను కదా, మీకు చున్నీ అండ్ టాప్ రెండు కూడా సో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జార్జెట్ కూడా ఫైన్, చాలా మంచి క్వాలిటీ. విత్ మీకు ఏదైతే బాటమ్ వస్తుందో ఇక్కడ కనిపించే మిడిల్ డిజైన్ ఉంది కదా, మీకు టాప్లో వచ్చే మిడిల్ డిజైన్లో సేమ్ మీకు కాటన్లో వస్తుంది ప్రింట్ అనేది. ఇలా ఉంటుంది లుక్ వైజ్గా.
అండ్ రీసెంట్గా మీకు ఇంకా మంచి కలెక్షన్స్ కూడా రాబోతున్నాయండి అప్కమింగ్ వీడియోస్లో. అండ్ ఈ కలర్ ఈ డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ వచ్చింది. మెటీరియల్స్ కూడా ప్రజెంట్ స్టాక్ స్టాక్ వస్తుందండి. ఇంకా మీకు కావాలంటే పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ కాడ నుంచి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ ఇలా కూడా రాబోతున్నాయి. ప్రజెంట్ ఈ రాఖీ ఫెస్టివల్కి అయితే మీకు ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. అండ్ మీకు బాటమ్ ఇలా వస్తుంది. అండ్ చున్నీ పార్ట్ మీకు సో లాంగ్ చున్నీస్, ప్రతి మెటీరియల్కి లాంగ్ చున్నీస్ వస్తున్నాయి. ఇలా ఉంటుంది లుక్ వైజ్గా. అండ్ ఇందులోనే ఈ కలర్ కూడా చూడండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇలా వస్తుంది. అండ్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా ఆ డ్రెస్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ గురించి, షిప్పింగ్ గురించి, పేమెంట్ డీటెయిల్స్, క్లాత్ గురించి ఎనీ డీటెయిల్స్ మీకున్నా కానీ వెంటనే సో డౌట్స్ ఉన్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాం. మీరు కూడా డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ చున్నీ చూడండి, సో ఇలా వస్తుంది. ఈ మెటీరియల్ లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. వన్స్ అగైన్ అందరికీ సో రాఖీ రాఖీ శుభాకాంక్షలు అండి, రక్షాబంధన్ శుభాకాంక్షలు. అండ్ ఈ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. మీకు red colour, dark red colour combination వచ్చింది. సో ఇలా వస్తుంది లుక్ వైజ్గా. అండ్ ఇందులో మీకు వచ్చే చున్నీ పార్ట్, సో చున్నీ కాంబినేషన్ ఇది. అండ్ బాటమ్ కాంబినేషన్ మాత్రం ఇలా వచ్చింది. పర్ఫెక్ట్ ఉందండి, డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అంటారు కదా, సో ఇందులోనే మీకు డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సో ఎంత బాగుందో చూడండి, డార్క్ గ్రీన్ కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ వస్తున్నాయండి మీకు. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ దీనికి చున్నీ ఇలా వస్తుంది ఈ డ్రెస్ మెటీరియల్కి. అండ్ బాటమ్ వచ్చేసి కాటన్. సో కాటన్ ఏమో మీకు కంఫర్ట్ కోసం బాటమ్. సో రిమైనింగ్ రెండు కూడా మీకు ఇవి కూడా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్తో వచ్చేసి జార్జెట్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకసారి ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, మీకు ఎలాంటి డ్రెస్ మెటీరియల్స్ నచ్చాయి, ఈ డ్రెస్ మెటీరియల్స్ నచ్చాయా, జార్జెట్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ బాగున్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకసారి చేస్తే అర్థమవుతుంది. ఇంకా మీకు అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి కలెక్షన్స్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కూడా చూపిస్తాము. సో మీరు లైక్ చేస్తే మాకు అర్థమవుతుంది ఇవి ఇవి మీకు నచ్చాయని. ఖచ్చితంగా మోర్ కలర్స్, మోర్ డిజైన్స్ మీకు ఇంకా చూపిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ మెటీరియల్ అండి, లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ ఇది. అంటే మీకు కలర్ వచ్చేసి డార్క్ సీ బ్లూ కలర్ వచ్చింది. సో చూడండి డార్క్ సీ బ్లూ కలర్లో, సో ఎంత బాగుందో చూడండి. ఇవి మెటీరియల్స్ మీరు డ్రెస్ వైజ్గా కుట్టిస్తే, స్టిచ్ చేపిస్తే చాలా బాగుంటుంది లుకింగ్. ఎవరైతే జార్జెట్ యూస్ చేయలేదు ఇంతవరకు ఒకసారి యూస్ చేయండి, మెటీరియల్ తీసుకొని డ్రెస్ స్టిచ్ చేయించి చాలా మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్, మీకు చున్నీ పార్ట్ ఇలా వస్తుంది. అండ్ ఇలాగా మీకు బాటమ్ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. వీటి price thousand fifty free shipping. ఇలా ఈ రక్షాబంధన్ స్పెషల్గా మీకు చూపించిన Lehariya georgette, georgette dress materials and cotton, soft cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching once again to happy Rakshabandhan to all.